పెద్దలు, సాహితీ అభిమానులు, తెలుగు భాషాభిమానులు.
మీ అందరికీ నమస్కారం. బాగున్నారా తల్లి? ఏదేమైనా వాంపు వాంపు ఈ రోజున మాతృభాష ఏంటిది ఆలు నిండిపోయి తెలుగుదనంతో దద్దరిల్లుతా ఉంటే
ప్రముఖుల చేతి మీదుగా ఎన్నో పురస్కారాలు అందుకున్నారు. కొన్ని గ్రంథాలకు పరిష్కరణకర్తగా కూడా ఉన్నారు. ఎన్నో దిన వారపత్రికల్లో వీరి కవితలు, వ్యాసాలు ప్రచురితమయ్యాయి. వారికి ఇప్పుడు సన్మానం జరుగుతుంది.
మన మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారు వచ్చారు, ఆయన మాట్లాడుతున్నారు.
బతికించేదానికి, భాషని ముందుకు తీసుకుపోయేదానికి ఎంత ఏ రకంగా వారు కృషి చేస్తా ఉన్నారో వారి కృషిని అభినందిస్తూ ఆ అభినందన పూర్వకంగా హోటల్ అంటే మన స్పీకర్ వీరవరం గారు ఏంటది?
మన శాసనసభ్యులు వచ్చే వరకు మరొక 5 నిమిషాలు మనకి సమయం. ఇలా.
రవి రాజా, రాజా నువ్వు వీసీ గారిని మేడం గారిని ఫోటో తీస్తావా రాజా? రాజా తీసావా రాజా? రాజా I love you రాజా. నువ్వు తీసావా రాజా? అయితే నిన్ను కూడా లవ్ చేస్తా రాజా. రాజా.
ఎలా ఉండేది ఏముంది, వాడికి అయిపోయింది. ఇంకా మొత్తం నెత్తి మీద చెంగేసుకొని పోవాల్సిందే తెలుగుదేశం పార్టీ. అతనితో అతను కొమ్ము కాస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ ఒక అమాయకుడు, పిచ్చోడు. ఆ పిచ్చోడిని అడ్డం పెట్టుకొని ఇతనేదో ఓట్లు సంపాదించడానికి, కాపులంత తెలివి తక్కువ వాళ్ళు కాదండి, చాలా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, బాగా ఆలోచించగలరు వాళ్ళు, ఆత్మాభిమానం ఉన్నవాళ్ళు. ఇలా ఎవరికి పడితే వాళ్ళకి నువ్వు తాకట్టు పెడతానంటే పవన్ కళ్యాణ్ మాటలు గుడ్డిగా నమ్మటానికి కాపు సమాజం సిద్ధంగా లేరు. వాళ్ళ గౌరవం కాపాడుకోవటానికి వాళ్ళు నిర్ణయించుకున్నారు ఆల్రెడీ. అందుకని ఇప్పుడు వీళ్ళేమీ కూడా మభ్య పెట్టలేరనేది స్పష్టంగా ఉంది, చాలా క్లియర్గా ఉంది. 24 ఎలక్షన్స్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైన మెజారిటీతో రావటానికి సిద్ధంగా ఉన్నారు.